Hi viewers, welcome to Dr Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి అంశం థైరాయిడ్ సమస్యలు. వీటికి హోమియోపతిలో ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయో తెలుసుకుందాం. చాలామందికి తెలిసినటువంటి అంశం ఏంటంటే, గొంతు నొప్పి అనగానే థైరాయిడ్ ప్రాబ్లం ఉందేమో అని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళడమా, లేదా వ్యక్తిగతంగా రక్త పరీక్ష చేయించుకోవడం చూస్తూ ఉంటాం. థైరాయిడ్ తాలూకు రక్త పరీక్ష చేయించుకోవడం చూస్తూ ఉంటాం. అయితే గొంతు నొప్పికి ప్రత్యేకించి ఇదొకటే కారణం కాదండి, ఇంకా ఇతర కారణాలు కూడా ఉన్నాయి. ఇది ముందుగా ఇతర కారణాలు తెలుసుకుందాం, ఆ తర్వాత థైరాయిడ్ గురించి తెలుసుకుందాం. గొంతు నొప్పి ఉంది, మింగడానికి ఇబ్బందిగా ఉంది అని పిల్లలు ఎప్పుడైనా అంటే అది టాన్సిల్స్ సంబంధించిన సమస్యగా ఉంటుంది. అంటే గొంతులో ఉండే ఇరుపక్కల ఉండే టాన్సిల్స్ అనే లింఫ్ గ్రంథుల వాపు వల్ల ఈ ప్రాబ్లం రావచ్చు. అలాంటి లక్షణం ఏమైనా ఉందేమో ముందుగా పిల్లల్లో చూసుకోవాలి. ఇక ఇది కాకుండా అంటే పిల్లల్లో లారింజైటిస్, స్వరపేటిక వాపు వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. ఇవి రెండు కాని పక్షంలో మాత్రమే థైరాయిడ్ తాలూకు పరీక్ష చేయించుకోవాలి. ఈ థైరాయిడ్లో కూడా రెండు రకాలుగా ఉంటాయి. మొట్టమొదటిది హైపోథైరాయిడిజం అంటాము. ఈ హైపోథైరాయిడిజం అంటే ఏంటంటే శరీరము బరువు పెరగడం జరుగుతూ ఉంటుంది. ఉన్నట్టుండి ఒక 5 నుంచి 10 కిలోల వరకు బరువు పెరగడం అధికంగా కనిపిస్తుంది. దాంతోపాటుగా జుట్టు రాలడం ఎక్కువగా కనిపిస్తుంది. కళ్ళు డ్రైగా ఉండడం కూడా చూస్తూ ఉంటాము. అలాగే గ్యాస్ట్రిక్ ఇబ్బంది ఉంటుంది. జీర్ణాశయం సంబంధించి తేన్పులు అధికంగా ఉండడము, ఛాతీలో మంటగా అనిపించడము, కడుపు నొప్పి అనిపించడం లాంటి లక్షణాలు కనపడుతూ ఉంటాయి. ఆకలి మందగించడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఇంతే కాకుండా చర్మం దురదగా ఉండడము, చర్మం డ్రైగా ఉండడం కూడా కనపడుతుంది. ఇవన్నీ కూడా హైపోథైరాయిడిజం తాలూకు లక్షణాలు. అలాగే మహిళల్లో నెలసరి తాలూకు ఇబ్బందులు కూడా మనం కనబడవచ్చు. అంటే పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడము, ఒకవేళ వచ్చిన తొందరగా బ్లీడింగ్ అనేది తక్కువ రోజుల్లోనే అయిపోవడం లాంటి లక్షణాలు కూడా హైపోథైరాయిడిజంలో కనపడతాయి. సో ఈ జుట్టు రాలడము, పీరియడ్స్ తాలూకు ఇబ్బందులు వచ్చిందంటే హైపోథైరాయిడిజం తాలూకు లక్షణాలు అధికంగా మహిళల్లో కనపడతాయి. అయితే రక్తహీనత ఒకవేళ ఉన్నట్లయితే సాధారణ స్థాయి హీమోగ్లోబిన్ అనేది సుమారుగా 10 గ్రామ్ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉండాలి. అంతకంటే తక్కువగా ఉంటే అది రక్తహీనతకు సంకేతంగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నట్లయితే హైపోథైరాయిడిజం అనేది తొందరగా తగ్గదు. అంటే థైరాయిడ్ సమస్య అనేది తొందరగా తగ్గదు, మొండిగా మారే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాలు ఎవరికైనా కనిపించినట్లయితే దీనికి సంబంధించి థైరాయిడ్ ప్రొఫైల్ అనేటువంటి రక్త పరీక్ష చేయించాలి. దాంట్లో థైరాయిడ్ లెవెల్స్ అనేవి T3, T4, TSH అని 3 రకాల హార్మోన్లకు సంబంధించిన పరీక్ష చేస్తారు. అది నార్మల్ రేంజ్లో ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. దానికి అనుగుణంగా మందులు వాడితే కంట్రోల్ అవుతుంది. ఇక రెండవ రకము హైపర్ థైరాయిడిజం అంటాము.
ఈ హైపర్ థైరాయిడిజం సమస్యలు ఏ విధంగా అంటే బరువు బాగా తగ్గడం మనం గమనిస్తాము. ఉండాల్సిన బరువు కంటే బరువు సన్నబడ్డం, తగ్గడం అనేది అధికంగా చూస్తాం. సుమారుగా 3 నుండి 5 కిలోలు, మ్యాక్సిమంగా ఒక 7-8 కిలోల వరకు బరువు తగ్గడం అనేది హైపర్ థైరాయిడిజం కండిషన్లో కనపడుతుంది. దీంతో పాటుగా గ్యాస్ట్రిక్ తాలూకు లక్షణము, అదేవిధంగా మహిళల్లో నెలసరి తాలూకు ఇబ్బందులు, అంటే పీరియడ్స్ ఇబ్బంది పరంగా ఉండడము, ఎక్కువసార్లు రావడము, నెలకు కాకుండా 20 రోజులకు 15 రోజులకు రావడం లాంటి లక్షణాలు ఈ హైపర్ థైరాయిడిజంలో కనపడుతూ ఉంటాయి. ఇవి వయస్సుతో నిమిత్తం లేకుండా చిన్న పిల్లల్లో ఒక 5 సంవత్సరాలు, ఒక 10 సంవత్సరాల పిల్లలతో మొదలుకొని పెద్దవారి వరకు ఎవరికైనా ఈ థైరాయిడ్ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ ప్రాబ్లం ఉందో లేదో తెలుసుకొని దానికి అనుగుణంగా మందులు వాడుకోవాలి. ఇకపోతే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా కాలీఫ్లవరు, క్యాబేజీ, ముల్లంగి ఈ 3 ఐటమ్స్కి ఖచ్చితంగా దూరంగా ఉండండి. అలా దూరంగా ఉన్నట్లయితే ఈ సమస్యలు అదుపులోకి వస్తాయి. వీటికి హోమియోలో మంచి మార్గంగా తగ్గించే మార్గాలు ఉంటాయి. సో ఒకసారి హోమియోపతిలో వీటికి సంబంధించి ఎవరైనా సఫర్ అవుతుంటే ట్రై చేయండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. భవిష్యత్తులో మీరు వేరే మందులు వాడాల్సిన అవసరం కూడా పడదు. ఓకే రైట్ వ్యూవర్స్, ఇదండి ఈరోజు డాక్టర్ ఫ్యాక్ట్స్. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.